ఒక క్రికెటర్ని తీసుకొచ్చి నాకు సెలక్షన్ రావడానికి కమ్మోడు కారణం, వాడు సెలెక్టర్గా ఉండటం వల్ల నేను టెస్ట్ సిరీస్గా ఆడలేకపోయానని చెప్పి వాడితో చెప్పిస్తాడు, which is completely false. అందులో ఏమన్నా నిజం ఉంటే అనుకోవచ్చు, which is completely false. ఆ వాతావరణంలో మనం ఆ రోజున బ్రతికాం. ఆ వాతావరణంలో నా మీద ఒక లేనిపోయిన నింద వేయడమే కాకుండా నేను ఏ విలువల కోసమైతే కట్టుబడి 30 సంవత్సరాలు ఉద్యోగం చేశానో ఆ విలువలనే టార్గెట్ చేశాడు. కాబట్టి అవతలున్నది గవర్నమెంట్ అయినా భగవంతుడైనా కానీ తిరగబడకుండా ఉండను. ఆ పరిస్థితుల్లో తిరగబడాల్సి వచ్చింది. నాకున్న ఒకే ఒక మార్గం కోర్టు, న్యాయ ప్రక్రియ. కాబట్టి దాని ద్వారానే పోయాను. మా లాయర్ల మంచితనం, వాళ్ళు పడిన కష్టం వల్ల నా వాదన చెప్పుకోవడానికి వీలు పడింది. న్యాయస్థానాలు ఎంతో కొంత పనిచేస్తున్నాయి కాబట్టి నేను ఒక న్యాయస్థానం తర్వాత ఒక న్యాయస్థానంలో గెలుచుకుంటూ పోయాను. వాళ్ళు అప్పీల్ చేసుకుంటూ పోయారు. రోజుకి 50 లక్షలు ఇచ్చి లాయర్లను పెట్టి గవర్నమెంట్ తరఫున వాదనలు చేసేంత ఖర్చు పెట్టారు. సరే, అదొక సుదీర్ఘ పోరాటం అనుకోండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నన్ను చూసి ప్రతివాడు గవర్నమెంట్ మీద కొట్లాడమని ఆ ఇన్స్పిరేషన్ తీసుకోకండి. కానీ ఒక వాతావరణంలో, ఒక పర్టికులర్ వాతావరణంలో మూలక నెట్టబడిన నాడు తిరగబడడం తప్ప వేరే మార్గం ఉండదు. దానికి మానసికంగా మనం అందరం సిద్ధంగానే ఉండాలి ఎప్పటికైనా. కమ్మ వాళ్ళని పేరు పెట్టి, కులం పేరు పెట్టి టార్గెట్ చేసి యుద్ధం ప్రకటించి అన్ని రంగాల్లోనూ, వ్యాపార రంగాల కాడి నుంచి ఉద్యోగ రంగాల దగ్గర నుంచి అన్ని రంగాల్లోనూ అణగదొక్కడానికి బహిరంగంగా నిస్సిగ్గుగా యుద్ధం చేసే పరిస్థితుల్లో కమ్మవారు కూడా వారికి తోచినంత స్థాయిలో వాళ్ళు ఎదురు తిరిగారు, నిలబడి నిల్చున్నారు. నేను ఒక్కడే కాదు, ఎంతోమంది ఆ సవాల్ని స్వీకరించి ముందుకు నడిచారు. వాళ్ళందరి ఆవేదనని మనం మర్చిపోకూడదు. బయటపడకుండా లోపల లోపల పడినటువంటి ఆవేదనలు కూడా మనం మర్చిపోకూడదు. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను 30 ఏళ్లలో ఎప్పుడు పెద్ద అప్పట్లో జరిగేవి కూడా కాదు, అవకాశాలు లేవు, నన్ను ఎవరో పిలిచేవాళ్ళు కూడా కాదు. ఈ కమ్మవారి ఆత్మీయ సమావేశాలకు వెళ్ళడం నాకు ఎప్పుడూ అలవాట్లేదు, ఏనాడు వెళ్ళా. కానీ గత 5 సంవత్సరాల్లో వాళ్ళు సృష్టించినటువంటి వాతావరణంలో ప్రతి కమ్మవాడు భయపడి డిఫెన్స్లో ఉండిపోయి ఆత్మరక్షణలో ఉండే పరిస్థితుల్ని కలుగజేసినటువంటి ఆ వాతావరణంలో కమ్మవారికి ధైర్యం చెప్పాల్సినటువంటి అవసరం నాకు కనపడింది. ఏం భయపడకండి, ఇది వచ్చిపోయే మేఘాలే తప్ప ఇది పర్మనెంట్ కాదు. నిలబడి ఉండండి, ఫైట్ చేయండి చేతనైనంత వరకు. దీన్ని మనం తట్టుకోగలం, దీన్ని అధిగమించగలం అనే ధైర్యం చెప్పాల్సిన అవసరం నాకు ఒక సాటి కమ్మాడిగా, ఒక సాటి మనిషిగా నాకు అవసరం అనిపించింది. నేను కమ్మాడిని కాకపోయినా కానీ కమ్మవారి మీటింగ్కి వచ్చి మా మాటలు మాట్లాడేవాడిని అని నా మనసుకు నాకు తెలుసు. ఏ రకంగా అయితే ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం, పాలకులు నన్ను ఒక దిష్టిబొమ్మలాగా నుంచోబెట్టి, చూసారా మాతో పెట్టుకుంటే వీడికి ఏం చేశామో అది జరుగుతుంది మీ అందరికీ అని చెప్పి మొత్తం పాలనా వ్యవస్థనే బెదిరించడానికి నన్ను ఒక దిష్టిబొమ్మలాగా ఉపయోగించుకోవడానికి చూశారో, అదే నేను అరే కమ్మోళ్ళతో పెట్టుకుంటే నీకు కూడా అంత ఈజీ ఏం కాదు అని చెప్పి చెప్పడం కోసం మీ అందరి దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి నేను నిర్ణయించుకున్నా. అందులో ఇది మంచా చెడా, ఇది ఒక పబ్లిక్ సర్వెంట్గా నేను ఒక కుల సంఘం మీటింగ్కి వెళ్ళటం మంచిదా కాదా అనే మీమాంసకి నేను ఏనాడు గురికాల. I was very clear in my mind. నువ్వు వీళ్ళని టార్గెట్ చేసావు, నేను వీళ్ళకి తోడుగా నిలబడతా, వాళ్ళని నా చేతనైనంత వరకు నిలబెడతా, వాళ్ళని ఇన్స్పైర్ చేస్తా. నువ్వు నన్ను చూపించి మిగిలిన వాళ్ళని బెదిరించినట్లుగా ఎట్లయితే బెదిరిస్తున్నావో నేను పక్కన నుంచుని వీళ్ళకి ధైర్యం చెప్తా. సో బ్యాలెన్స్, నువ్వు చేసేది నువ్వు చేసుకో, నేను చేసేది నేను చేసుకుంటానని చెప్పి మీ మీటింగులకు రావడం జరిగింది. అంతకుముందు నేను ఎప్పుడూ సర్వీస్లో ఈ మీటింగులకు రాలా.
సరే, ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో ప్రతి కమ్మవాడు కొంతమంది ఒక 10-20% పక్కన పెట్టేస్తే కిలో వంకాయలు కొంటే 1-2 పుచ్చులు వస్తాయి. దాని గురించి వంకాయలు కొనడం మానం, తినడం మానం. కమ్మవారు అందరూ కూడా కలిసికట్టుగా దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కదిలి ఈ దుర్మార్గపు ప్రభుత్వానికి, ఈ రాక్షస ప్రభుత్వానికి, ఈ నియంతృత్వ ప్రభుత్వానికి ఎటువంటి సమాధానం చెప్పారో అన్నది మీ అందరికీ గుర్తుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా కార్తీక మాసం వచ్చింది, మళ్ళా సంక్రాంతి వచ్చింది. ఇలాంటి ఆత్మీయ సమావేశాలు, కమ్మవారి సమావేశాలు జరగడం, వాళ్ళు కూడా అంతకుముందు పిలిచిన చనువుతో పరిచయంతో నన్ను పిలవడం జరిగింది. ఈసారి కూడా ఒకళ్ళిద్దరు శ్రేయోభిలాషులు అన్నారు, ఏమండి మీరు మీ స్టేచర్కి ఇలా కుల సంఘాల మీటింగ్లకు వెళ్తే బాగుండదేమో ఆలోచించండి అని. నాకు మళ్ళా పూర్తి క్లారిటీ ఉంది ఆ విషయంలో. నేను ఒకటే అన్నా, వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళి నిలబడడం నా బాధ్యతగా వెళ్ళి చేశాను. అలాగే నేను కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ పాపం సంఘీభావం ప్రకటించి నాకు ముక్కు మొహం తెలియని వాళ్ళు, పరిచయం లేని వాళ్ళు కూడా నా గురించి కన్నీళ్లు పెట్టుకుని బాధపడిన వాళ్ళని ఎంతోమందిని చూశారు. అంటే మీకు వీళ్ళందరినీ ఒక దుర్మార్గ ప్రభుత్వాన్ని వదిలించుకోవడం కోసం, ఎన్నికల్లో వాళ్ళతో పని చేయించుకోవడం కోసం మీరు వాళ్ళ మీటింగ్లకు వెళ్తే బాగానే ఉంటుందా? గెలిచిన తర్వాత ఎన్నికలు అయిపోయినాయి కదా, ఇంకా మీటింగులకు వెళ్ళాల్సిన అవసరం లేదని అంటారా? ఇది పద్ధతేనా, ఇది నీతేనా అని చెప్పి ఆ రోజున ఏ రకంగా అయితే వెళ్ళానో నిష్కల్మష హృదయంతో చాలా క్లారిటీతో ఆ రోజున ఎలా అయితే వెళ్ళానో ఈ రోజున కూడా అలాగే వెళ్తాను. కాకపోతే ఆ రోజున చెప్పిన మాటలు కానీ ఆ రోజున సందర్భం కానీ వేరు, ఈ రోజున సందర్భం వేరు కావచ్చు. కానీ ఈ ఆత్మీయత, ఈ సంఘీభావం, ముందు అన్నిటికంటే ముఖ్యంగా మనుషులుగా ఒకే కష్టాల్లో ఉన్నటువంటి మనుషులు ఒకరినొకరు తోడుగా ఉండాల్సినటువంటి అవసరాన్ని మనం ఎప్పటికీ విస్మరించజాలం. ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాలైనా ఈ ఆత్మీయ సమావేశాలు జరుగుతూనే ఉండాలి, మన అందరం కలుసుకుంటూనే ఉండాలి. ఎలక్షన్లకు ముందు ఒక రకంగా, ఎలక్షన్లకు తర్వాత ఒక రకంగా బిహేవ్ చేయటం నా వల్ల కాదు, అలా ఎప్పటికీ చేయను.
మిత్రులారా, నేను ఇప్పటివరకు మాట్లాడిన దాని నుంచి రెండు విషయాలు దాన్ని ముందుకు పొడిగిస్తాను. ఒకటి, ఇంత దుర్మార్గం, ఇంత రాక్షసత్వం, ఇంత కర్కసత్వం, ఇంత నియంతృత్వానికి మన అందరం గురి కావటం అనేది చరిత్రలో మళ్ళీ ఇంకొకసారి జరగకూడదు అనే కఠినమైనటువంటి నిర్ణయానికి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. నెవర్ అగైన్, నెవర్ అగైన్ ఇటువంటి వాణ్ణి మళ్ళా అటువంటి అధికారం పొందకుండా అహర్నిశలు కావాలంటే కష్టపడాల్సినటువంటి బాధ్యత మన అందరం తీసుకోవాలి. అందరూ ప్రజలందరూ తీసుకునేలాగా కూడా మనం ప్రోత్సహించాలి. దీనికోసం మనం ఏం చేయాల్సి వచ్చినా కానీ ముందు జాగ్రత్త చర్యలు కానీ చేపట్టాలి అని చెప్పి మీ అందరికీ పిలిపిస్తున్నా. అది ఒక విషయం అయితే, రెండో విషయం గుర్తుపెట్టుకోండి. 2004 నుండి కమ్మవారిని వైఎస్ రాజశేఖర రెడ్డి టార్గెట్ చేసిన నాటి నుంచి నేను చూస్తున్నాను, ఏనాడు కూడా రాజకీయాలు కమ్మవారిని కాపాడడానికి ముందుకు రావు. ఈ విషయాన్ని, ఈ వాస్తవాన్ని వాస్తవంగా గ్రహించండి. ఎందువల్లంటే రాజకీయాలు నడిపేవారు, రాజకీయ పార్టీలు అందరినీ కలుపుకొని పోతే తప్ప వాళ్ళు రాజకీయాలు నడపలేరు. కాబట్టి ముఖ్యంగా మన టార్గెట్ చేసినప్పుడు మనకి రక్షణగా వస్తే ఇంకా ఐడెంటిఫై అయిపోతాము అనేటటువంటి బెరుకు, మీమాంస రాజకీయ పార్టీల్లో ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి మన పట్ల సానుభూతి ఉన్నప్పటికీ, మన పట్ల అభిమానం ఉన్నప్పటికీ మనని ప్రత్యక్షంగా కాపాడడానికి ఏ రాజకీయ పార్టీ ముందుకు రాదు. కులంగా మీరు టార్గెట్ అయినాడు మీరు కులంగానే ఎదుర్కోవాలి, కులంగానే ఐక్యత చూపించాలి, కులంగానే ఎదుర్కోవాలి. అదొక్కటే మీకున్న మార్గం. దీనికోసం అందరూ కలిసికట్టుగా ఏ రకంగా కలుస్తారో నాకు తెలియదు, ఏ రకంగా సంఘీభావం అవుతారో, సంఘటితం అవుతారో నాకు తెలియదు. ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇలా కొసరాజు వంశవృక్షం లాగానే ఇంకొకరు ఇంకొకరు, లేకపోతే కమ్మవారి సంఘాలు పెట్టుకుంటారో, ఇంకోటి పెట్టుకుంటారో, లేకపోతే సైకో బాధితుల సంఘం అని ఒక కొత్త సంఘం రిజిస్టర్ చేసుకుంటారో మీ ఇష్టం. ఏదో ఒక రకంగా మీరు సంఘటితమై మీ ఫైట్ మీరు చేసుకోవాల్సిందే తప్ప రాజకీయ పార్టీలు ప్రత్యక్షంగా వచ్చి మిమ్మల్ని కాపాడతాయి అనుకునే భ్రమ నుంచి బయటకు రావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
ఎక్కువ పొడిగించకుండా మీ అందరూ విఘ్నులు, ఒక మాట చెప్తే అర్థం చేసుకోగలరు కాబట్టి ఇంకొక రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. కమ్మవారు సంఘటితం అవ్వాల్సినటువంటి అవసరం ఒక పక్కన ఉంటే, కమ్మవారు ఈరోజు ఫేస్ చేస్తున్నటువంటి ఛాలెంజెస్, సవాళ్ళని అర్థం చేసుకుని దానికి తగినట్లుగా వాళ్ళ పిల్లల్ని, మనవళ్ళని, మనవరాళ్ళని ఎలా కని పెంచాలి, పెద్ద చేయాలి, వాళ్ళని ఏ రకంగా తీర్చిదిద్దాలి అనే విషయంలో కూడా మీరు ఒక ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఈ రోజున మగపిల్లలుగా తీర్చిదిద్దే అవకాశం, సౌకర్యం ఆల్రెడీ ఉన్నాయి. దయచేసి మీరందరూ కేకేఆర్ గారు చెప్పినట్లుగా అటువంటి పిల్లల్ని, అటువంటి అవసరంలో ఉన్న పిల్లల్ని గుర్తించి ఈ సంస్థలకు అప్పచెప్పండి, వాళ్ళు టేక్ కేర్ చేస్తారు. కొసరాజు వారు కూడా ఎవరైనా దాతలుంటే ఇటువంటి స్కూళ్ళు, హాస్టల్స్ పెట్టిన ఇన్స్టిట్యూషన్స్కి మీరు ఇవ్వదలుచుకున్నటువంటి డబ్బులు ఇచ్చి వాటిని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. అది ఆల్రెడీ ఒక దారిలో పడిపోయింది, దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోదాం. ఆ రకంగా ఒక రకంగా కమ్మవారిలో పేద పిల్లలు చదువుకోవాలన్న ఆసక్తి ఉండి, ఆసక్తి లేకుండా ఎవడుకుంటుంది కానీ ఆసక్తి ఉండి చదువుకునే అవకాశాలు లేకపోతే వాళ్ళు సంపాదించే సొమ్ములో సగం డబ్బు పిల్లల ఫీజులు కట్టడానికే కట్టి ఇబ్బంది పడుతున్నటువంటి తల్లిదండ్రులకి వాళ్ళ భారం తగ్గించడానికి, అలాగే వాళ్ళ పిల్లల్ని పైకి తీసుకురావడానికి మిగిలిన కమ్మవారు అందరూ ఆల్రెడీ చేస్తున్నటువంటి పనుల్ని ముందుకు తీసుకుపోదాం. దానికి మీరు కూడా చేతనైనంత సహాయం చేయండి. రెండవది ఒక కొత్త విషయం మీకు ఈ రోజున చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆరోగ్యం అనేది ఇంకొక ముఖ్యమైనటువంటి సమస్య కమ్మవారిలో. ఆరోగ్య సమస్యలు కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా ఎక్కడికి పోయినా కానీ వేలల్లో ఈ డయాగ్నోస్టిక్ ఫీజులు, లక్షల్లో వైద్యాలు, రూమ్ రెంట్లు ఇవన్నీ భరించలేక దాదాపుగా కొన్ని కుటుంబాలు అయితే వాళ్ళ సర్వస్వం ఆస్తులన్నీ కోల్పోయే పరిస్థితికి వస్తున్నారు. ఇందులో మనం పెద్దగా కార్పొరేట్ హాస్పిటల్ను తప్పుబట్టి ఇప్పుడు మనం సాధించేదేమి లేదు. కాబట్టి మనం ఒక కమ్యూనిటీగా దీనికి ఒక సొల్యూషన్ కావాలి అనుకున్నప్పుడు ఆల్రెడీ కొంతమంది సుబ్బారావు లాంటి వాళ్ళు దీని గురించి కొంత ఆలోచించినట్టుగా కనిపిస్తోంది. దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే కమ్మవారి అందరినీ ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక యాప్లోకి తీసుకొచ్చి వాళ్ళ బేస్ డీటెయిల్స్, ఇవాళ ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితుల్ని అందులో నమోదు చేయించుకుని, అలాగే ప్రతి రంగంలోనూ లక్షల లక్షల డబ్బులు వసూలు చేయకుండా నిజాయితీగా పనిచేసేటటువంటి డాక్టర్లని వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేసే విధానం కూడా అందులోనే పొందుపరిచి, ఈ వైద్య అవసరాలు ఉన్నటువంటి కమ్మవారిని, ఆ అవసరాలు తీర్చే డాక్టర్లని, డాక్టర్లు కమ్మవారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరైనా సరే good doctor is a good doctor irrespective of the community. ఆ డాక్టర్లని అనుసంధానించగలిగేటటువంటి ప్రక్రియ యాజ్ ఎ కమ్యూనిటీ మీలాంటి వాళ్ళు కమ్యూనిటీ లీడర్స్ కనుక టేకప్ చేస్తే కమ్మవారిని అందరినీ ఆరోగ్యపరమైన విషయాల్లో వాళ్ళకి చాలా వరకు సహాయం చేసిన వాళ్ళు అవుతామనేది నా ఉద్దేశం. ఈ మధ్యన ఇద్దరు ముగ్గురు పెద్దలతో మాట్లాడుతూ ఉంటే దీన్ని ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా తీసుకుని చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే చాలామంది ఈ రోజున మిస్ డయాగ్నోసిస్ వల్ల, లేకపోతే ఓవర్ డయాగ్నోసిస్ వల్ల, ఈ కార్పొరేట్ కల్చర్లో ఒక అలవాటుగా మారిపోయినటువంటి ఆ టెస్టింగ్లు, ఆ ఫీజులు, ఆ స్ట్రక్చర్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని నుంచి బయటకు వచ్చి ఒక ఇన్ఫార్మల్ గ్రూప్గా మనం దీనికి సొల్యూషన్ కనుక్కోగలమనే నమ్మకం నాకైతే ఉంది 100%. దీనికి పూనుకోవాల్సిందిగా కొసరాజు వారిని అందరినీ కూడా వాళ్ళకి చేతనైనంతలో, అందులో డాక్టర్లు ఉంటారు, చాలామంది పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, వాళ్ళందరినీ పూనుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, రాజ్కుమార్ గారు చెప్పారు ఆరోగ్యశ్రీ ఉంది, డబ్బులు వచ్చినప్పుడు వస్తాయి, CMRF ఉంది, డబ్బులు వచ్చినప్పుడు వస్తాయి అని చెప్పి. కమ్మవారుగా గవర్నమెంట్ మీద ఎంత తక్కువ ఆధారపడితే అంత మనకు మంచిది. ఏ విషయంలో అయినా సరే ఎంత తక్కువ ఆధారపడితే అంత మంచిది. ఎందుకంటే ఆ సిస్టమ్కి అలవాటు పడితే రేపొద్దున వీడు చేస్తాడో చేయడో, వాడి దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో అన్న అనుమానాల కంటే కూడా మనలో మనము సహాయం చేసుకోగలిగినటువంటి పరిస్థితి ఈ రోజున కమ్మవారికి ఉంది. కాబట్టి గవర్నమెంట్ల వైపు చూడడం మానేసి మనలో మనం సహాయం చేసుకుంటే చేయగలిగినటువంటి దాతలు ఎంతోమంది ఉన్నారు. ఉదాహరణకి నాకు ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కమ్మవారి విషయంలో. విజయవాడలో ఫ్లడ్స్ వస్తే 400 కోట్లు విరాళాలు వస్తాయి, అందులో 200 కోట్లు కమ్మవారివి, అవునా కదా? లైన్లో నుంచి మరీ విరాళాలు ఇచ్చి వచ్చారు. కరోనా వస్తే 200 కోట్లు ఆ రోజున ఉన్న గవర్నమెంటు విరాళాల కింద సేకరిస్తే అందులో 100-150 కోట్లు కమ్మవారు ఇచ్చినవే. మళ్ళీ ఇప్పుడు ఎవడో కమ్మ కార్పొరేషన్ అని పెట్టి దానికి ఒక 150 కోట్లు బడ్జెట్ కోసం మనం వెళ్ళి లైన్లో నుంచోవాలంట. దీనికి ఏమన్నా అర్థం ఉందా?
ఒక పక్క నుంచి కోట్లు కోట్లు ఇవ్వడం ఎందుకు, మళ్ళీ ఇంకో పక్కన చేయి జాచి అడుక్కోవడం ఎందుకు? కాబట్టి వీలున్నంత వరకు కమ్మవారి అవసరాలను కమ్మవారు తీర్చుకోగలిగిన పరిస్థితిలో ఇవాళ ఉన్నారు. కాబట్టి దానికల్లా చేయాల్సింది ఒక ఆర్గనైజేషను, ఒక స్ట్రక్చరు, దానికి ఒక పద్ధతి పాడు, నిజాయితీగా పనిచేస్తారు అన్న నమ్మకం ఉన్న వాళ్ళని ముందు పెట్టి ఒక ట్రస్టో సొసైటీయో ఇంకొకటో పెడితే ఇవ్వడానికి కమ్మవారి దగ్గర డబ్బులు ఉన్నాయి. అవసరం లేకుండా చేయి చాచి అడిగే కమ్మవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఈ డబ్బులు సద్వినియోగం అవుతాయి. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయమని సామాజికంగా ఆలోచనల విషయంలోనూ ఆర్థికమైనటువంటి విషయాల్లోనూ ఒకరికొకరు సహాయం చేసుకోవడం అనేది ముందు వచ్చినాడే మనకి కమ్యూనిటీగా ఒక గుర్తింపు ఉంటుంది. అరే వీళ్ళు ఎవరి దగ్గరికి పోర్రా, వాళ్ళలో వాళ్ళు సహాయం చేసుకుంటారు అనే గౌరవం కూడా ఈ కమ్యూనిటీకి మిగులుతుంది. అంతే తప్ప ఆ రాజకీయ నాయకుడు మాకేం చేయలేదు, ఈ రాజకీయ నాయకుడు మాకేం చేయలేదు అనే పరిస్థితి నుంచి బయటపడదామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, లాస్ట్లో ఇందాక వంశీ అన్నాడు, ఇక్కడ ఎవరు కుర్రాళ్ళు కనపట్టలేదు, అందరూ ముసలాళ్లే ఉన్నారని. దీనికి కూడా ఒకే ఒక మార్గం ఏంటంటే, గ్రామాల్ని సుసంపన్నం చేయాలంటే, గ్రామాల్లో జనాభా పెంచాలంటే, గ్రామాల్లో ప్రజలందరికీ పనులు కావాలంటే, గ్రామాల్లో 4 రూపాయలు కనిపించాలి అని అంటే విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు పరిశ్రమలను గ్రామాల్లోకి తీసుకురావాలి. చిన్న చిన్న పరిశ్రమలైనా సరే గ్రామాల్లోకి తీసుకొచ్చి అక్కడ ఉపాధి అవకాశాలు పెంపొందించడం ద్వారా కమ్మవారి పిల్లలకే కాకుండా గ్రామాల్లో ఉండే అన్ని కులాల వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. గ్రామాలు మళ్ళీ కళకళలాడుతూ ఉండడానికి అది ఒక్కటే మార్గం. ఈ రకంగా గ్రామాల్లో పారిశ్రామిక అభివృద్ధి, పరిశ్రమల స్థాపన విషయంలో కూడా కొసరాజు వారు వారికి వీలైనంతగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మీ 2 నెలల కిందట రాజేశ్వరరావు గారు నా డేట్ బుక్ చేశారు. డిసెంబర్ మొదట్లో ఎప్పుడో చెప్పారు, మా కొసరాజు వాళ్ళ మీటింగ్ ఉందండి అని. ఎప్పుడండి అంటే డిసెంబర్ 19. డిసెంబర్ 19 నా పరిస్థితి ఎలా ఉంటుందో నాకు ఎట్లా తెలుస్తుందండి, ఇప్పటి నుంచి అడిగితే ఎట్లా అంటే, లేదు లేదు మీరు చెప్తేనే మేము మళ్ళీ మిగిలిన కార్యక్రమం మొదలెడతా ఉన్నారు. సో ఆ రకంగా ఒప్పుకొని డిసెంబర్ 19 ఉంటాను అని చెప్పి, అదే జనవరి 19 ఉంటాను అని చెప్పి ఆ రోజున మాటిచ్చాను కాబట్టి మొన్న అత్యవసరంగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చినా మళ్ళీ నిన్న మధ్యాహ్నం నుంచి బయలుదేరి రాత్రి 11:30 చేరాను. మళ్ళీ ఇవాళ రేపు మళ్ళీ వెనక్కి హైదరాబాద్ వెళ్ళాలి. But I'm extremely happy to be meeting all of you and addressing you. And ఈ కార్యక్రమానికి నన్ను పనిమాల పిలిచి నన్ను గౌరవించి మీ అందరి ముందు నాలుగు విషయాలు షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి కొసరాజు వంశవృక్ష కార్యవర్గానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.